ప్రధానంగా మొన్న ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజున ఫ్లెక్సీలు కూడా వచ్చేసరికి దాన్ని కూడా మన మీ నాన్నగారు మన ఇన్ఛార్జ్ మన gudivada నానిగారు వచ్చేసరికి ఇప్పుడు మొన్న దాని మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీలు గొడవ మీద కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని బాలకృష్ణ గారు ఆ రోజు దాని మీద
ఆ ఫ్లెక్సీలు గొడవ ఎందుకనంటే ఆ గొడవలు క్రియేట్ చేయాలంటే ఈయన తర్వాతే జూనియర్ ఎన్టీఆర్ తరఫున మనుషులు కూడా ఈయనే సృష్టిస్తాడు. ఆ వేషాలు మీరే వేసుకోమంటాడు, మీరు ఆ సీన్లన్నీ మీరే ఆడమని చెప్పని చెప్తాడు. సీన్లలో దానికి పెద్ద బిడ్డ ఇతను. ఇతని గురించి అంత లోతులో చెప్పుకోవటం, ఆ ఫ్లెక్సీల గురించి కూడా అది ప్రపంచానికి తెలుసు, యావత్ ప్రపంచానికి. పెద్ద దుర్మార్గుడు, ఇంకా అతని గురించి ఇంకెందుకు మనం మాట్లాడుకోవటం కూడా వేస్ట్ అని చెప్పా. వేస్ట్ వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుకోకూడదు.
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా నూట డెబ్బై సీట్లు నూట డెబ్బై సీట్లు గెలవటం కోసం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా బదిలీ చేసే కార్యక్రమం చేపట్టారు. అది ఎలా ఉంటుందంటారు? అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా జగన్ గారి అనుచితుడు, జగన్ గారికి చాలా దగ్గరగా ఉన్నటువంటి మచి మచిలీపట్నం సంబంధించినటువంటి ఎంపీ గారు కూడా వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరే దీన్ని చూస్తున్నాం. దాని మీద ఎలా ఉంటుంది?
ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు సీట్లు గెలవాలి. గెలిచేటప్పుడు ఇప్పుడు ఎంప్లాయీస్ని ట్రాన్స్ఫర్ చేసినట్టుగా ఇటోళ్ళు అటు అటోళ్ళు ఇటు మార్పిడేందుకు? మరి ఎంపీ స్థానంలో ఉన్నటువంటి ప్రముఖులు పెద్దలు మరి వాళ్ళ పార్టీలు ఫిరాయింపు మారటం ఎందుకు? మరి ఇలాంటి స్థితిలో నూట డెబ్బై ఐదు గెలుస్తాననేటటువంటిప్పుడు నేను ఇందాకడే చెప్పాను, నేను బారికేట్లను ఈ అవసరం లేదు, పరదాలు అవసరం లేదని చెప్పని చెప్పా. డైరెక్ట్ డేరుగా వెళ్ళిపోవాలి. అతని దగ్గర శాఖ శక్తి ఉంటే నీకు పతనం ఆరంభమైందంట. నేనైతే నీ యొక్క సల్లు మాటలు, నీ యొక్క అభూత కల్పితమైనటువంటి నీ దొంగ మాటలు ఎవరు నమ్మే స్థితిలో లేరు. అది జరగని మాట. నూట డెబ్బై ఐదుకు జీరో వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను, అంతే తప్ప నూట డెబ్బై ఐదులో ఒకటి కూడా గెలవరు. అతని సీట్ అతను కూడా గెలవడు అనేది నా నాకు ఒక నమ్మకం నాకు ఏర్పడుతుంది నాకు. ఎందుకంటే పులివెందుల భాగవతం మొత్తం బాబాయిని చంపిన కానించి కూడా చూస్తానే ఉన్నారు ఒక పక్కన. నీది నువ్వు అక్కడ చూసుకుంది, నువ్వు అక్కడ ఏం పగలు తీస్తావు అక్కడ పగలు తీసుకో.
అదే సార్.
నువ్వు ఇక్కడ రాష్ట్రంలో ఏం పగలు తీయ అవసరం లేదు. ఇక్కడ నువ్వు పగలు తీసేయాల్సింది ఏదో పగలు తీసావు, అయిపోయింది. ప్రజావేదిక దగ్గర నుండి amaravati మహాతల్లులు ఆడపిల్లల కానించి కాళ్ళతో తనటం చేయటం ఇవన్నీ ప్రజలు చూశారు. ఇంకా నువ్వు అక్కడ పగలు తీసిందంటే ఏంటో, ఏం పగలు తీయబోతున్నావో నువ్వు చెప్పుకోవాల్సింది కూడా ఇంకేం మిగిల్చి లేదు నాకు తెలిసి. శివరాంకంలో ఉన్నావు, ఆ శివరాంకం ఏంటనేది తేల్చుకో. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదుకి ఇరవై ఐదు అనేది మాత్రం అది ఒట్టి అభూత కల్పన మాటలు తప్ప దాంట్లో మాత్రం జరగదు జరగదు జరగదు, అది కటికి అబద్ధం.
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి టీడీపీ జనసేన కలిసి పోటీ చేయడం జరుగుతుంది. ఉమ్మడి కార్యాచరణతో ముందుకు వెళ్తున్నారు. ఉమ్మడి మినీ మేనిఫెస్టో కూడా తీసుకొచ్చారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం. ఆ ఉమ్మడి మినీ మేనిఫెస్టో ప్రజల్లోకి ఎలా వెళ్తుందంట?
ప్రజల్లోకి బ్రహ్మాండంగా వెళ్తుంది. ఇప్పుడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అనేటటువంటి ఆయన ఇప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టో కొన్ని అంశాలు పెట్టారు ఆయన. ఇప్పుడు ఆ లేడీస్ ఉన్నారు, వాళ్ళకి ఫస్ట్ ఉచిత బస్సు మామూలుగా ప్రయాణంలో వారికి ఛార్జీ మినహాయింపు ఉంటుంది. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పని చెప్పారు. మరి అట్లాగే పద్దెనిమిది టు అరవై సంవత్సరాల లోపు వాళ్ళకి నెల నెల ఒక్కింటికి మరి పెన్షన్ రూపంలో పదిహేను వందల రూపాయల చొప్పున మరి ఈ ఉన్న పీరియడ్ మొత్తం ఇస్తామని చెప్పని చెప్పారు. మరి అట్లాగే రైతుకి రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి వేస్తామని చెప్పని చెప్పారు. ఖచ్చితంగా బాబు గారు అన్నారంటే చేసి తీరుతారు, దాంట్లో సందేహం లేదు. బాబు గారు వస్తేనే మళ్ళీ రాష్ట్రం బతుకుద్ది, మళ్ళీ పచ్చదనం పరిశుభ్రత అనేటటువంటిది వాతావరణం, మరి రైతులు సస్యశ్యామలాగా ఉంటారని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఒకటి. రెండోది, పోలవరం కాడికి వెళ్ళాలి అంటే పోలవరం చూస్తే డెబ్భై డెబ్బై రెండు పర్సెంట్ అయిన బాబు గారు పూర్తి చేసిన సందర్భం యావత్ ప్రపంచానికి తెలుసు. కట్టికి అబద్ధాలు ఆడుతున్నారు, ఇటుకరాయి కూడా బేర్చలేదంట అక్కడ. ఈయన వచ్చి అక్కడ ఏం పేర్చాడో, సమాధులు పేర్చాడేమో అని అనుకుంటున్నా. అక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారు, వారి ఓటర్ గురించి కానీ వారి ఒక టీఎంసీలో లెక్కల గురించి కానీ లెక్కలు తెలియదు.
ఇద్దరు మంత్రుల గురించి.
లెక్కలు తెలియని మంత్రులకి మీరు శాఖలు ఇచ్చి వాళ్ళు శాఖాపరమైనటువంటి మాటలు మాట్లాడుకోకుండా రాష్ట్రంలో దుర్భాషలాడి దుర్భాషల మాటలు మాట్లాడి నా రౌడీతనం చూడు, నా పోజులు చూడు, నన్ను చూడు అనే టైపులో వాళ్ళు నడకలు నడుస్తున్నారు తప్ప రైతు పట్ల వాళ్ళకు ఉన్నటువంటి సానుభూతి కానీ, రైతు నష్టపోతున్నాడు, రైతుని ఇట్లా మనం పట్టించుకుని వారికి వాటర్ ఏ టైంలో మనం ఇవ్వాలి, ఏ టైంలో తాగు వాటర్ ఇవ్వాలి అనేటటువంటి లెక్కలు కూడా తెలియనటువంటి ఈ నక్క మంత్రులు వీళ్ళు ఒక పెద్ద మనుషులా? వీళ్ళు రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తారా? వీళ్ళు రాష్ట్రాన్ని బాగు చేస్తారా? ఇంకెక్కడ బాగు చేస్తారేమో అనేటటువంటి ఆశలు అయితే ఎవరికి లేవు. అట్లాగే ఇప్పుడు మీరు అడిగిన విధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు కలిపి ఒకే అడుగులో వెళ్ళాలి అనేటటువంటిది ఎందుకు వచ్చిందంటే ఈ దురోగతాన్ని చూసి భరించలేక మరి బాబు గారు జైల్లో ఉన్నప్పుడు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి ప్రవేశించడం, మరి వెళ్ళిన తర్వాత ఆయన చూసిన తర్వాత ఆయన మనసు సలించిపోయి ఈ దుర్మార్గుణ్ణి మనం దించకపోతే ఈ రాష్ట్రం అజోగతులు పాలవటానికి సిద్ధంగా ఉంది అనే దాని మీద ఒక ఆయన ఒక సిష్టమైన విధానంలో ఒక పద్ధతిగా ఒక ఒక అడుగు ముందుకు తీసుకుని మరి బాబు గారితో వాళ్ళు సంప్రదింపులు చేసుకుని మరి కార్యాచరణలన్నీ కూడా కలిపి వెళ్ళటం జరుగుతూ ఉంది.
అదే సార్. అదే అదేవిధంగా
మరి వాళ్ళు పెట్టినటువంటి మేనిఫెస్టోను కూడా తీసుకుని బాబు గారు మరి చంద్రబాబు గారు మరి ఈ రకంగా చేద్దామనే దాని మీద మరి అది ఇది కంబైండ్ మీద వాళ్ళు కలిపి నడుస్తూ వెళ్తున్నాం. మరి జనసేన ప్లస్ టీడీపీ కూడా కలిపి ఒకే వేదిక పైన ఉంటాం. మరి డోర్ టు డోర్ క్యాంపెయిన్లో కూడా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో మరి దాంట్లో వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించి అడుగులు అడుగులు వేసుకుంటూ రావటం, వారి అడుగులో మరి టీడీపీ వాళ్ళు అడుగులు వేసుకుంటూ వెళ్ళటం అనేది సహజంగా జరుగుతూ ఉంది. మరి దాని గురించి అయితే ఇంకా కొద్ది రోజులు టైం ఇస్తే అది జనం కూడా చూస్తారు కనుక మరి ఆ ప్ర ఆ ప్రజలు మరి ఆ ఓటర్ మహాశయులు అందరూ కూడా ఈసారి ఖచ్చితంగా కనువిప్పు అవుతారనేటటువంటి నమ్మకం నాకు పూర్తిగా ఉంది. నాకు ఉండటం అనేది కాదు, ప్రజానీకం ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక ఇప్పుడు ఆయన ఎక్కిన టైంలో ముప్పై సంవత్సరాలు సీఎం అతను కొట్టినోడు లేడు, అతనే సీఎం అని చెప్పారు. ముప్పై సంవత్సరాలు కాదు, ఇప్పుడు ఐదేళ్ల పరిపాలనలో జనం విసిగిపోయి భయభ్రాంతులకు గురైపోయారు. ముంగల లేడీస్ కూడా ఎస్సీల మీద పెట్టినటువంటి కేసులు, ఎస్సీలను చేసినటువంటి అరాచకం. ఒక బీసీ కుర్రాడు, ఇప్పుడు మా బీసీ కుర్రాడే ఇప్పుడు అక్కడ గుంటూరు జిల్లా ఆ ఊరిలో ఆ లక్కకు జరిగినటువంటి అన్యాయాన్ని చెప్పుకున్నందుకు వెళ్తే ఆ కుర్రాన్ని చంపేసేసినటువంటి వైసీపీ వాళ్ళ యొక్క లీడర్సు, మరి అట్లాంటి వాళ్ళు కానీ, మరి ఎమ్మెల్సీ డ్రైవర్గా ఆయన చంపేసేసి ఆయన ఒక ఆయన విధానంలో తీసుకెళ్ళి ఆ బాడీని అక్కడ అప్పచెప్పి వాళ్ళని ఏమీ పట్టించుకోకుండా చేసినటువంటి దానిలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి హస్తాలో వెయ్యికి వెయ్యి శాతం, వెయ్యికి పదిహేను వందల శాతం కూడా ఉన్నాయని చెప్పి అందరికీ ప్రజానీకం చూస్తూనే ఉన్నారు. ఎవ్వరికి ఏమి చేయలేదు. ఏదో అక్కడ బీసీ కార్పొరేషన్లో ఒక చైర్మను, కాపు కార్పొరేషన్కి ఒక చైర్మను, తర్వాత ఈ ఇప్పుడు యాదవకి ఒక చైర్మన్ అని చెప్పేసి కమిటీల పరంగా చైర్మన్ పీటలు అయితే ఇచ్చారు. కానీ పీటకి శాటలు వేయాలి, అక్కడ శాటలు లేవు, పీటలకి శాటలు లేవు. వీళ్ళు పాపం తీసుకున్నటువంటి బాబులు ఏం చేస్తున్నారంటే, నాకు చైర్మన్ ఇచ్చేసాడు, అసలు శాంబర్ ఎక్కడ మీరు చెప్పమంటే వాళ్ళు చెప్పలేరు పాపం. వాళ్ళకి ఏముంది, ఎక్కడ ఒక చైర్మన్ ఛాంబర్ ఉంటుంది, ఎక్కడ ఉంది ఛాంబరు? వీళ్ళు దాంట్లో కూర్చున్న ఏ మీటింగులు జరుగుతూ ఉన్నాయి, ఏమన్నా తీసుకొచ్చి ఏమన్నా బీసీలకి ఏమన్నా లోన్లు ఏమన్నా ఎలక్ట్ చేసినటువంటి విధానం కానీ, లేకపోతే బీసీలకి ఏదన్నా గృహ నిర్మాణంగా సంబంధించిన లోన్స్ కానీ అట్లాంటివి కానీ ఏమన్నా చేసినటువంటి ఏమైనా ఉన్నాయా? లేకపోతే రైతుల రైతులకు రథాలు ఇచ్చినటువంటి సందర్భాలు బాగా ఇచ్చేసినవి ఏమైనా ఉన్నాయా? ఈ కని ఏమి కనిపించుకోకుండా మేము డెవలప్ చేసాము, ఈ మమ్మల్ని చూడు, మా అందాలు చూడు, మా పోజులు చూడు అంటే ఇంకెవరు చెప్తారు? మాకు తెలిసి అయితే ఏమీ జరగలేదనే చెప్తున్నాను నేను.
అదే సార్, అదేవిధంగా చూసుకుంటే ఏ సభలో చూసినా పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, లోకేష్ గారిని తిట్టడం, చంద్రబాబు గారిని తిట్టడం, ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి పిల్లలు ప్రస్తావన బాగా తీసుకొస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజ్ స్టార్ అంటాం, పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు అంటాం, ఇది ఎలా చూస్తారు?
అది ఫ్యామిలీల పరంగా అది పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం అనేది ప్రథమ తప్పు ఉండేది. అది వాళ్ళ పర్సనల్స్ అయ్యి వాళ్ళు వాళ్ళు ఇప్పుడు రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు ఏదో మాట కలిసో కలవకో వాళ్ళు డైవర్ట్ అయిపోయిన తర్వాత డైవర్ట్ అయిపోయినటువంటి మహాతలులు మరి ఆయన చేసుకున్నటువంటి వాళ్ళే అన్నారు కదా, ఆ పర్సనల్స్లోకి మీరు ఎవరు కూడా తప్పు అది అట్లా పెట్టకూడదు, అలాంటి విమర్శలు రాకూడదని చెప్పేసి వాళ్ళే అన్నారు కదా. అలాంటప్పుడు విమర్శించడానికి ఇప్పుడు వాళ్ళ కింద ఉన్నటువంటి నల్ల మచ్చలు ఉన్నాయి చూసారు, ఆ మచ్చలు కడుక్కుంటే అది పెద్ద గొప్ప, అంటే పైకి పూతకు రంగేస్తూ ఉంటారు, ఆ రంగు రాలిపోతే నలుపోటాక కనిపిస్తూ ఉంటుంది. అవి అట్లాంటి జనానికి తెలియదా? చెప్పేటటువంటి సొల్లు కబుర్లు ఎవరు నమ్ముతారండి?